హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే తమ్ముడు నేను ఛాలెంజ్ చేస్తున్నాం.
ఛాలెంజ్ చేస్తున్నాం. ఏమేమి ఛాలెంజ్ అంటే
ఏమేమంటే ఇగో ఎగ్ రైస్, ఏంటిదిరా ఇంకా పానీపూరి, మిరపకాయ బజ్జీ, సమోసా,
పానీపూరి, గారె, మిరపకాయ బజ్జీ, సమోసాలు 2, ఫ్రై, మిరపకాయలు, నిమ్మకాయ అన్నీ తినాలి ప్రతి ఒక్కటి.
మిరపకాయలు కూడా ఉన్నాయి, నిమ్మకాయ ఉంది. అన్ని తినాలి. ఏవి ఎప్పుడు తినాలి అనేది ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది.
మరి తిందాం పట్టు, ఆలస్యం ఎందుకు?
తిందామా? వేడి చల్లారుతుంది మళ్ళా.
అయిపోయింది అన్నాడు. తిందాం పట్టు, అన్నీ అయిపోగొట్టాలి. ఓ నిమ్మకాయ పచ్చ కొంచెం పిండుకున్నదే ఉండాలి, లేకపోతే తర్వాత అయితే లేకుండా ఏం కాదు, సరేనా?
నిమ్మకాయ విండకపోతే ఒకవేళ రసం తాగాల.
మొత్తం ఇట్లా ఇట్లా పిండినట్టు ఉండాలి.
స్టార్ట్ చేద్దామారా?
1 పానీపూరి అన్నీ రసం గీసం అన్నీ తాగాలి. అన్నీ అయితే కొన్ని కొన్ని, మొత్తం అయితే 100 రూపాయలు సామాన్ తెచ్చినాం, 100 120 రూపాయలు అని అంతే.
అన్నిటికి మేము ఖర్చు పెట్టిన డబ్బులు అయితే ఒక 100 రూపాయలతోటి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఎన్ని రకాలు చూసిర్రా, ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు పెట్టలేదు.
1 2 3.
ఓకేనా మరి? ఇవి ఉల్లిగడ్డలునా?
అన్నీ పానీపూరి రసం తాగి బుర్రలు కూడా ఉత్తిగా తినచ్చు.
చాలు చాలు.
మేమైతే ఇట్లా ఎన్నడూ చేయలే. నీళ్ళు కూడా తాగొచ్చు. మళ్ళీ పని చేయాలన్నా వద్దా కూడా కామెంట్ చేయండి.
పడిపోతారా? నిన్న నిజానికి అన్నం తినలే మేము, అన్నం తినక ఆకలి కూడా అవుతుంది.
బజ్జికు మిరపకాయ కూడా తినాలి.
గిల్ల పానీపూరి ఎందుకు తెచ్చినవురా?
అన్నీ ఉండాలక్క. నాకు ఉల్లిగడ్డలు ఎక్కువ వేసినావు.
ఇంకేమేయలే.
ఇల్లాక చూడలేదు నేను.
స్టార్టింగ్లో మొత్తం ఉల్లిగడ్డలు తిన్నా. చూడు.
మళ్ళీ ఎగురేసి నాకే ఒక దాంట్లో ఎక్కువ వేసినావు.
నువ్వు తిన్నావు, పోటీ పెట్టుకోముందుకే తిన్నాడు, రెండు ముద్దలు తిన్నాడు.
ఒక్కటి చెరసగం వేయక కొంచెం ఎక్కువ వేసింది నాకు. ఎట్టాగు నేను వచ్చేప్పుడైతే కొట్లాడదు కానీ.
తిన్నా.
అమ్మా.
చిన్నగా తినొచ్చు కదా.
నువ్వు తిను. చూడండి అయిపోతుంది.
నిమ్మకాయ ఎప్పుడు తినాలి నేను?
ఎగ్ రైస్ ఒకటి పెట్టుకుంటే అయిపో.
మింగుడు పడతలే.
మళ్ళీ పక్క నువ్వు ఎక్కువ వేసుకున్నావు కదా, తక్కువ వేసుకున్నావు కదా.
నేను
అమ్మా, చాలా చల్లగా.
100 రూపాయలు ఖర్చు పెట్టి తెచ్చుకొని అన్నం అయిపోయింది.
నాకు ఎక్కువైంది. ఇలాగ ఆకలి అవుతుందని చెప్పి
ఏం తిన్నావు?
అన్నం గిట్ల తినుకుంటుంటే నాకు దక్కు ఇచ్చి నువ్వు ఎక్కువ వేసుకున్నావు. బజ్జ మీద
నా వల్లే కాదు తమ్ముడు.
దవడలు వస్తున్నాయి.
నా పప్పు తక్కువ పోసినావు ఎలా? బాగా కింద పడ్డా సరే తినాలి.
అమ్మ ఒకటి ఇంకా బాగుంది. ఇవన్నీ తినలేం.
నేను అదే చెప్పిన, ఒక్కొక్కటే తిందాం రా అని.
అందరూ అయితే సపోర్ట్ చేయండి వీడియోని.
అయిపోయింది.
ఉండు.
ఇది తినాలంటే ఏడుపు వస్తుంది కదా. ఇంకొకటి నీది ఉంది, ఇవన్నీ నా ఉన్నాయి, నువ్వే గెలిచినది. అమ్మా చారుంది. ఇది తింటే నాకు వాంతులు అయితే మళ్ళీ
ఓడిపోయినావా?
వెళ్దాం అనుకొని తమ్ముతో పాటు తిందాం అనుకునేది. ఒక్కో దినం ముందుకు ఆడన్నీ తింటాడు, తినను ఇక. ఓకే మరి ఛాలెంజ్ అయితే అయిపోయినట్టే. ఇక్కడ మూడు ఉన్నాయి, అక్కడ ఒక్కటి ఉంది, వాడే విన్నారు. నేను తినలేకపోయినా.
తినాలి
చీముడు గారు అబ్బా
తినాలి, కళ్ళకు నీళ్ళు కూడా వస్తున్నాయి.
వద్దు తీయ వాటరీ.
మరి ఏం లాభం?
ఛాలెంజ్ పెట్టుకున్నా
గిలువ
తిను.
పట్టది.
పట్టది అయిపోయింది మా పని అయితే. నిజంగా మేము తెచ్చుకుంది 100 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాం.
120.
మీటర్లే దేనికి ఎంత?
ఎగ్ రైస్ 60, బజ్జీ 90, అది 30, 90, వడ 15, వడనా గారె ఎంత?
60. గారె గారె 15, 2 15కు
ఎంత? 15 రూపాయల సమోసా. ఈ 30, ఈ 30, 60, 60, 120, 20 రూపాయలు పానీపూరి, 140 రూపాయలు.
140 రూపాయలు.
ఇవాళ ఈ ఛాలెంజ్ కోసం 140 రూపాయలు ఖర్చు పెడితే తినలేకపోయినాం ఇద్దరం. ఓకేనా మరి ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయినట్టే. వీడియో చూసే ప్రతి ఒక్కరైతే ఒక లైక్ వేసి మీకు
ఎవరు గెలిచారో కూడా కామెంట్ చేయండి. తిందాం అనిపిస్తుంది, వద్దని.
అయితే మేము ఈ ఛాలెంజ్ కరెక్ట్గా చెయ్యనట్టే.
ఎవరో ఒకరు వండి తినాలి, ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి.
అన్న తింటున్నావా? నిమ్మకాయ రసం పిండుకో. ఏమది కానీ తీరేగా. చీ వద్దు కానీ తీరా.
వద్దంటే ఎట్టుంటుంది?
ఛాలెంజేనా? గెలిచిన వాళ్ళు ఇప్పుడు ఒక్క పచ్చిమిరపకాయ తినాలి,
నువ్వు తినాలి.
నువ్వు తినాలి. పనిష్మెంట్ అంటూ ఏం లేవు. ఈ ఛాలెంజ్ అయితే ముగింపు అయిపోయినట్టేనా? మా తమ్ముడు విన్నర్ అయ్యిండు, నేను ఓడిపోయినా. నేనే ఓడిపోతా అని ఫస్ట్లో కూడా చెప్పిన. తింటా అనుకోని కూడా దబ్బ దబ్బ తిన్నా స్టార్టింగ్లో చూడుర్రి, కానీ తినలేకపోయినా. Thank you so much ఇంతసేపు నా వీడియో చూస్తున్నందుకు. అలాగే శివ ఎస్ఎం బ్లాగ్స్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇప్పటి పెట్టుకుంటే అన్ని రకాలు పెట్టుకుని ఒక్కొక్కటే పెట్టుకోవాలి.
ఓకేనా మరి?
ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి నువ్వు రెండు రెండు పెట్టన్నావు, నువ్వు పిచ్చోడా.
నేనేమో తింటాం అనుకున్నా.
నేను ఒక్కొక్కటి పెట్టుకున్నావురా అన్నా, కానీ అప్పుడు మస్తు ఆకలి అయింది మనకి. అన్నం తినంగానే ఆకలి చచ్చిపోయింది.
ఎన్ని నిమిషాలు వచ్చింది?
13 నిమిషాలు, 14 నిమిషాలు అయిపోయింది.
బాయ్ మరి.
14.
ఓకే మరి బాయ్. కాబట్టి పెట్టడం మర్చిపోవద్దు.